Hi friends, welcome to my channel Kusuma Telugu Vlogs. ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్నది IT ఉద్యోగాలలో చాలా కీలకమైన ఒక అంశం గురించి. మీరు టెక్ ఇండస్ట్రీలో ఉంటే లేదా జాబ్ చేంజ్ చేయాలని చూస్తుంటే బెంచ్ అనే పదాన్ని మీరు విన్నే ఉంటారు. అయితే బెంచ్ అంటే ఏంటి? బెంచ్లో ఉండటం అంటే రిలాక్సేషన్ టైం అనుకుంటున్నారా? అది కాకుండా ఇటీవల TCS, Infosys లాంటి భారీ IT కంపెనీలు తీసుకుంటున్న తాజా బెంచ్ పాలసీస్ గురించి మీరు తెలుసుకుంటే చాలా ఉపయోగకరం. ఎందుకంటే ఇవి ఉద్యోగి కెరియర్ని షేప్ చేసే లేదా షేక్ చేసే విషయంలో కీలక పాత్ర పోషిస్తాయి. అంటే బెంచ్ అనేది ఒక బ్లాక్ హోల్ లాంటి మిస్టీరియస్ వర్డ్ కాదు. ఇది ఒక స్ట్రక్చర్డ్ సిస్టమ్. కానీ ఇప్పుడు ఏఐ వల్ల, కాస్ట్ కటింగ్ వల్ల మరియు గ్లోబల్ అన్సర్టెంటీస్ వల్ల బెంచ్ అన్నది ఒక టికింగ్ క్లాక్ అయిపోయింది. ముందుగా బెంచ్ అంటే టెక్నికల్గా ఏమిటి? బెంచ్లో ఉండటం అంటే మీరు ఆర్గనైజేషన్ పేరోల్ పై ఉన్నారు, కానీ ప్రాజెక్ట్కి అసైన్ అవ్వలేదు. అంటే పని లేదు, కానీ కాంపెన్సేట్ అవుతున్నారు. సౌండ్స్ అమేజింగ్ కదా? కానీ ఇది టెంపరరీ. బెంచ్లో ఎక్కువగా ఉండటం అంటే మీ స్కిల్ రిడండెన్సీ ఉన్నదని సిగ్నల్, ప్రొడక్టివిటీ డిక్లైన్ అంటున్నదని ఇంటర్ప్రిటేషన్, డిప్లాయ్మెంట్ కెపాసిటీలో అన్నది మేనేజర్స్ పిఓవి. బెంచ్లో ఉండే ఎంప్లాయీను కంపెనీకి ఒక ఐడల్ రీసోర్స్గా చూస్తారు. అంతేకాకుండా ఇక ఇప్పుడు బెంచ్ టైం అంటే ఒక లగ్జరీ కాదు, a regulated and monitored metric. ఇప్పుడు కొద్దిగా బెంచ్ హిస్టరీ పై వస్తే, 2010 నుంచి 2018 వరకు మధ్య కాలంలో బెంచ్ టైం అంటే basically training time లకి induction period, experienced వాళ్ళకి రీస్కిల్లింగ్ పీరియడ్. అనుకున్న జాబ్ రోల్లో చేయలేనప్పుడు బెంచ్లో కోర్సెస్ కంప్లీట్ చేయించి ప్లేస్మెంట్ చేసేవారు. అయితే 2019, 2021 కోవిడ్ పాండమిక్ కారణంగా WFH culture wide spread అయింది. బెంచ్ రిసోర్సెస్ ఎక్కువగా ఐడిల్గా ఉన్నారు. జూమ్, టీమ్స్ ద్వారా కమ్యూనికేషన్ వీక్ అయింది. బెంచ్లో ఉన్నవాళ్లు ప్రొడక్టివిటీ చూపించలేకపోయారు. ఇప్పుడు 2024 నుండి బెంచ్ పై పాలసీస్ అగ్రెసివ్గా వస్తున్నాయి. ముందుగా TCS bench policy 2024 చూడండి. Bench time limit max 35 days year billable utilization, 225 days year upskilling mandatory, tracked work location, WFO preference, RMG allocation deadlines, strict experience letter, only if minimum allocation meets bench time breach అయితే. Consequences: experience letter, performance issues నోట్లో mention, salary revision miss, promotion eligibility skip, next project allocation delay, overseas assignment risk. మీరు బెంచ్లో ఉన్నప్పుడు మీరు స్కిల్ మిస్ మ్యాచ్ అని భావిస్తే, మీకు అసైన్ చేసిన ప్రాజెక్ట్ యాక్సెప్ట్ చేయకపోతే.
నాన్ కోఆపరేటివ్ ఎంప్లాయీ ట్యాగ్ రావచ్చు. ఇది ఆఫీషియల్ డాక్యుమెంట్లో ఎందుకో మెన్షన్ అవుతుంది. బెంచ్ టైంలో మీరు ఫ్రెస్కో ప్లేలో కోర్సెస్ కంప్లీట్ చేయాలి. టీసీఎస్లో ఫ్రెస్కో ప్లే మ్యాండేటరీ. ఇన్ఫోసిస్లో ఎలిఎక్స్ ప్లాట్ఫామ్ మ్యాండేటరీ. విప్రోలో క్యాంపస్ లెర్నింగ్ హబ్ కంపల్సరీ. ఈ ప్లాట్ఫామ్స్లో reskilling, technical alignment, behavioural calibration modules ఉన్నాయి. బెంచ్లో ఉంటూ లింక్డ్ఇన్ లెర్నింగ్, ఉదేమే, కోర్సెరా వంటివి తీసుకోవచ్చు, కానీ ఇంటర్నల్ మెట్రిక్స్ కౌంట్ అవుతాయి. బెంచ్ టైంలో ప్రొడక్టివిటీ మెజర్మెంట్ ఎలా చేస్తారు? LMS activity, skill based certifications, mock interview feedback, deployment readiness score, manager feedback, peer activity assessments. Bench టైంలో మీ యాటిట్యూడ్ కూడా ట్రాక్ అవుతుంది. మీరు ప్రాజెక్ట్ యాక్సెప్ట్ చేసేందుకు రెడీ ఉన్నారా? మీరు కమ్యూనికేషన్ యాక్టివ్గా చేస్తున్నారా? మీరు స్కిల్ అడాప్టబిలిటీ చూపిస్తున్నారా? ఇవన్నీ బెంచ్ ప్రొడక్టివిటీ మెట్రిక్స్లోకి వస్తాయి. బెంచ్ టైంలో ఎమోషనల్ స్ట్రెయిన్ కూడా ఉంటుంది. మీరు ఇన్యాక్టివ్గా ఉంటే యాంగ్జైటీ, ఫియర్, సెల్ఫ్ డౌట్ ఆవిరైపోతుంది. రెడ్డిట్, కోరా, లింక్డ్ఇన్ డిస్కషన్స్లో బెంచ్ యాంగ్జైటీ గురించి ఎక్కువగా పోస్ట్ చేస్తున్నారు. Bench policy changes employee lifestyle, WFO, work from office push వల్ల బెంచ్లో ఉండే ఉద్యోగులకు ఆఫీస్ రావాలని ఇన్సిస్ట్ చేస్తున్నారు. ఫ్యామిలీ కన్స్ట్రెయిన్స్ ఉన్నవాళ్లు డిఫికల్టీస్ పడుతున్నారు. ట్రావెల్ బర్డెన్ బెంచ్ రీసోర్స్ పై పడుతుంది. స్కిల్ ప్రెషర్ వల్ల all tech employees, mainframes, VB, etcetera reskill చేయకపోతే రిమూవ్ చేసే chances. New tech, AI, ML, cloud, DevOps uptake చేయాలి. పర్ఫార్మెన్స్ ఇంపాక్ట్ వల్ల బెంచ్ టైమ్ హ్యాండ్షేక్ అయ్యే ప్రమోషన్ సైకిల్స్. ఇంటర్నల్ ఇంటర్వ్యూ ప్యానెల్లో బెంచ్ పీరియడ్ నెగటివ్గా తీసుకుంటారు. Bench policy organizational strategy. Bench policy అంటే ఎంప్లాయీ ఫిల్టరింగ్ మెకానిజం. కంపెనీకి ఐడిల్ రిసోర్సెస్ను ఐడెంటిఫై చేసి ప్రొడక్టివిటీ ఆప్టిమైజ్ చేయడమే ప్రధాన ఉద్దేశ్యం. బెంచ్ టైం అంటే ఇప్పుడు రిలాక్సేషన్ పీరియడ్ కాదు, career defining challenge, mental and skill readiness test, professional attitude measurement metric. ఇప్పుడు మీరు బెంచ్లో ఉంటే ఏం చేయాలి? స్కిల్ అలైన్మెంట్ గురించి సరైన ఐడియా సంపాదించండి. ఆర్ఎంజీ టీంతో రెగ్యులర్ ఇంటరాక్షన్స్ కొనసాగించండి. ప్రాజెక్ట్ అలొకేషన్ లేకున్నా ట్రైనింగ్ కంప్లీట్ చేయండి. ఇంటర్నల్ హ్యాకథాన్స్, కోడ్ ఛాలెంజెస్ లో పాల్గొనండి. లింక్డ్ఇన్ లో నెట్వర్క్ గ్రో చేయండి. ఎమోషనల్ స్టేబిలిటీ మెయింటైన్ చేయండి. కెరియర్ గోల్స్ కి తగ్గ రీస్కిల్లింగ్ చేయండి. బెంచ్ లో మిగిలిపోతే ప్రాజెక్ట్ డిక్లైన్ జస్టిఫై చేయండి. స్కిల్స్ రెలెవెన్స్ చూపించండి. మేనేజర్ అండ్ హెచ్ఆర్ ని పొలైట్లీ అప్రోచ్ చేయండి. ఈమెయిల్స్ ప్రాపర్లీ స్ట్రక్చర్ చేయండి. Your confidence justify చేయండి. బెంచ్ అంటే ఫెయిలియర్ కాదు.
అది ఫిల్టరింగ్. మీరు బెంచ్ టైంని ఎంచుకున్న దిశగా మార్చుకోవచ్చు. Infosys bench policy updates. Infosys LEX learning ప్లాట్ఫామ్లో మినిమం 6 కోర్సెస్ బెంచ్ టైంలో కంప్లీట్ చేయాలి. డిప్లాయ్మెంట్ రెడీనెస్ ఇంటర్వ్యూ అటెండ్ చేయాలి. ఇంటర్నల్ సోషల్ గ్రూప్స్లో యాక్టివ్ ఉండాలి. Emotional quotient evaluator mandatory. Infosys bench time breach అయితే promotion eligibility skip, allocation chances reduce, internal mail tracking on inactivity, salary freeze. Bench time psychological factors. Bench anxiety వల్ల depression, sleep disturbance, communication breakdown వస్తోంది. బెంచ్ ఫియర్ వల్ల ప్రాజెక్ట్ డిక్లైన్ యాక్సెప్ట్ చేస్తున్నారు, స్కిల్ మిస్మ్యాచ్ ఇగ్నోర్ చేస్తున్నారు, కెరియర్ పాత్ డిస్టార్ట్ చేస్తున్నారు. బెంచ్లో ఎమోషనల్ రెసిలియన్స్ మెయింటైన్ చేయాలి. సపోర్ట్ గ్రూప్స్ జాయిన్ అవ్వండి, కమ్యూనికేషన్ ప్రాక్టీస్ చేయండి, మాక్ ఇంటర్వ్యూస్ అటెండ్ చేయండి, స్కిల్స్ పై రీసెర్చ్ చేయండి, కెరియర్ కోచ్ అప్రోచ్ చేయండి. Bench productivity tools: Fresco Play, TCS LEX, Infosys Campus Hub, Wipro Cloud Academy, Udemy Gen AI Interview Coach, DreamSync, Lucid TTS for communication practice. Bench time creativity boost. Bench time creative time కావచ్చు. మీరు ఇంటర్నల్ ఇన్నోవేషన్ ఛాలెంజెస్ అటెండ్ చేయవచ్చు, కంపెనీ న్యూస్ లెటర్ ఆర్టికల్స్ కాంట్రిబ్యూట్ చేయవచ్చు, ఓపెన్ సోర్స్ కాంట్రిబ్యూషన్స్ చేయవచ్చు, ఫ్రీలాన్స్, హాబీ ప్రాజెక్ట్స్ ని స్టార్ట్ చేయవచ్చు, టెక్నికల్ బ్లాగ్ స్టార్ట్ చేయవచ్చు. Bench time resilience strategy: week wise planning, KPI based tracking, peer feedback gathering, soft skills polishing, mental health tracking, deployment status monitoring. Bench time productivity grow చేయడమంటే కెరియర్ గ్రో చేయడమే. మీరు బెంచ్లో ఉన్నా మీరు passion, strategy, communication and skill based execution చూపిస్తే కంపెనీ మీ పొటెన్షియల్ని ఐడెంటిఫై చేస్తుంది. బెంచ్ టైం నుంచి షైనింగ్ ఎగ్జాంపుల్ కావాలి అంటే continuous skilling, active networking, positive attitude, calm assertiveness, focused self drive. Bench time కూడా కెరియర్ చాప్టర్లో ఒక మీనింగ్ఫుల్ పేజ్ అవుతుంది. మీ రియాక్షన్, ప్రిపరేషన్ అండ్ యాటిట్యూడ్ బేస్లో అది నెగటివ్ కాదు, టర్నింగ్ పాయింట్ అవుతుంది. చివరగా, bench policy అంటే now a performance filter. మీరు బెంచ్లో ఉన్నప్పుడు మీ communication, skill adaptability, consistency and strategic thinking అన్నీ మానిటర్ అవుతాయి. సో బెంచ్ టైంని ఆపర్చునిటీగా తీసుకోండి, ఫెయిల్యూర్గా కాదు. కంపెనీని బ్లేమ్ చేయకండి, సెల్ఫ్ డ్రైవ్ గ్రో చేయండి. మీ బెంచ్ ఎక్స్పీరియన్స్ ఎలాంటిదైనా, ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ వచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక డీప్ డైవ్ వీడియోతో.